గుర్తుకొచ్చింది. ఫస్ట్ జోక్ చెప్పి నేను తర్వాత నా ఉపన్యాసం ఇస్తా. విలన్ హీరో నిర్బంధించిండట. నిర్బంధించి వాడిని ఏలాడ తీసి ఎదురుగా చేరేసుకొని విలన్ కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఇట్లా చూస్తుంటే ఆ హీరోని అడుగుతాడు వీడు విలన్, ఇప్పటికైనా అర్థమైందారా మా గురించి అని. ఆ హీరో ఏంటిరా మీ గురించి అర్థమైందంటే, మా తాత సింహంలాగా బతికిండు, మా నాన్న పులిలాగా బతికిండు అంటే వీడు హీరో అంటాడు, మీ ఇంట్లో మనిషిలాగా బతకలేదు రేవాడు, మనిషిలాగానే బతుకుదా, మానవత్వంతో బతుకుదా. నేను అంటే ఇప్పుడు లక్ష్యాలు ఉద్దేశాలు వెంకట్ చెప్పిండు, మన మేప ఉద్దేశాలు లక్ష్యాలు. నేను నా బాధ అంతా ఎప్పుడు కూడా అమ్మ కడుపులో అందరం సమానంగా పుడుతుంది, చనిపోతూ సమానంగా చేస్తాడు, డబ్బున్నోడు టేకాట్ల మీద పోతాడు. ఈ బతుకంతా అసమానతలు ఏంటి? ఓడు గొప్ప, ఓడు పుట్టుకతోనే కొన్ని హక్కులు వస్తాయి, పుట్టుకతోనే అధికారాలు వస్తాయి, పుట్టుకతోనే విలువ వస్తుంది. మన పుట్టుకగా విలువ లేదు. సింపుల్ లాజిక్. రెడ్డి చికెన్ అంటుంది, మాదిగ చికెన్ పెట్టండి సమాజంలో, సాకలి చికెన్ అంటే పుట్టుకే విలువిచ్చింది. ఏంటి గొప్ప? మీకు పులి ఎలుక సమాజ చరిత్రకారులు ఎందుకు పెట్టిండ్రు? వీళ్ళంతా ఉత్పత్తి కులాలు, సమాజాన్ని సంపద నిర్మించిన వాళ్ళం. పని చేసినోడు తక్కువ అయిండు, మన శ్రమం దోసుకున్నాడు ఎక్కువ అయిండు. ఆ బాధ అంతా అదే. ఈ అసమానతలు ఏంది? మనం మనిషిగా పుట్టినాం కదా, వాళ్ళమ్మ తొమ్మిది నెలలు మోసింది, మనమ్మ తొమ్మిది నెలలు మోసింది. నా సమస్య అక్కడే. మనిషిని మంచిగా చూడాలి కదా. వన్ మ్యాన్ వన్ ఓట్ అన్నారు, చాలా బాగుంది. ప్రధానమంత్రి కూడా ఓటేనాయా, పలానా పులి సత్యనారాయణ కూడా ఒకటే ఓటు. కానీ మనిషిగా విలువ ఒక విలువ లేదు కదా. రెడ్డి అంటే ఒక విలువ, శర్మ అంటే ఒక విలువ, శాస్త్రి అంటే ఒక విలువ, రావు అంటే ఒక విలువ, సత్యనారాయణ, మల్లయ్య, వెంకటేష్, కమలాకర్ సెకండ్ సిటిజన్ అయినా మన ఈ దేశంలో. అదే కదా సమస్య అంతా. నేనేమంటున్నా అంటే విలువలు నీ వ్యక్తిత్వాన్ని బట్టి పెరగాలి, సమాజంలో నువ్వు ఉన్న ఆదర్శాన్ని బట్టి పెరగాలి, నీ అధికారాలు కానీ నీ హక్కులు కానీ. పుట్టగానే నాకు స్వతహా కొన్ని హక్కులు ఉన్నాయి. నేను మంచిగా జీవించడం గౌరవంగా, నేను మంచిగా బ్రతకడం, నా ఇష్టం ఉన్న ప్రదేశం తిరగడం నా హక్కు అది. కానీ నేను ఎక్కడ తిరగాలి, నేను ఏం తినాలి, ఏం తినకూడదు డిసైడ్ చేసాడు ఏంటంటే మా అమ్మ నాన్న చేపలతో తినిపించింది మనల్ని. అందుకే మా ఫ్రెండ్ రెండు కుక్కల పేర్లు శర్మ శాస్త్రి అని పెట్టాడు. విసిగెత్తికి విసిగెత్తి శర్మ శాస్త్రి అని ఆయన తిట్టలేక ఆ సమాజాన్ని కుక్కల పేరు పెట్టుకున్నాడు సంతోషంగా. ఎందుకు? మనిషి ప్రొడక్ట్ చేసే మనిషి తక్కువ చూడబడ్డాడు. నేను చేపలు పడితేనే ఇంకొక ఆయన కడుపు నిండుతుంది, నేను బట్ట నేస్తేనే ఆయన బట్ట కట్టుకుంటాడు. ఇవి ఇవి సమకులాలు కదా, ఇది దీని శక్తి లేదా, దీని సంపద లేదా, మేము ఎందుకు తక్కువ చూడబడాలి? పోనీ మానసిక శ్రమ గొప్పదైతే, మానసిక శ్రమ గొప్పదైతే ఈ లైట్లు కనుక్కున్న వాళ్ళు, ఏసీలు కనుక్కున్న వాళ్ళు non vegetarians, they are not vegetarians. So నేనేమంటా అంటే, నేను మన ఒక కథ కూడా చెప్పిన కమలాకర్ వాళ్ళకు, రెండు వేల నోటు వంద రూపాయల నోటు గాలిలో ఎగిరి టైర్ కింద పడి చనిపోయిందట. ఈ రెండు స్వర్గాన్ని చేరుకున్నాయి. ఆ ఎంట్రన్స్ దేవత హండ్రెడ్ రూపీస్ పంపింది ఫస్ట్, రెండు వేల నోటును ఆపింది.
రెండు వేల నోటుకు ఇగో వచ్చింది, దానికన్నా ఇరవై రేట్లు పెద్ద, నేను నన్ను పంపకుండా దాన్ని పంపి నన్ను ఆపిన అన్నాడు. అప్పుడు ఆ దేవత అన్నదట, నేను వన్ దైవ సన్నిధిలో నేను వంద రూపాయల నోటు చూసిన, యాభై రూపాయల నోటు చూసిన, ఇరవై రూపాయల నోటు చూసిన, పది రూపాయల నోటు చూసిన, నిన్ను మాత్రం బార్లో చూసిన, మాల్లో చూసిన, సరే రెస్టారెంట్లో చూసిన, కాబట్టి నువ్వు ఎలిజిబుల్ కాదన్నట. నేను కూడా ఇరవై రూపాయలు లాంటి, యాభై రూపాయలు లాంటి, వంద రూపాయలు లాంటి, కాబట్టి నేను నేను ఎప్పుడు ఆ తపనతో ఉంటా. నాకు ఆ జాతి పట్ల గౌరవం ఉంది, మన జాతి కన్నా మనిషిలాగా తక్కువ చూడవాళ్ళ పట్ల కూడా గౌరవం ఉంది. అట్లా ఉంది కాబట్టి నేను యుద్ధం చేసిన. నన్ను కొన్ని కులాలు పని పట్టుకొని పని కట్టుకొని రకరకాల ఆరోపణలు చేస్తూ నన్ను ఓడించాలని, కానీ నైతిక విజయం మనలాంటి వ్యక్తులు కూడా మూడు వందల యాభై మంది మన జాతి బిడ్డలు, బహుజన బిడ్డలు, ఒక బలిసిన కులాలకు బహుజన బిడ్డలకు యుద్ధం జరిగింది. అయినా అల్టిమేట్ చివరి గెలుపు మనది. అంటే తల్లి నొప్పులు పడ్డాక మన యుద్ధం పడ్డాడు. సో ఈ గెలుపు మనందరిది, నా ఒక్కరిది కూడా కాదు, మన ముదిరాజ్ జాతీయ గర్వకారణం. కాబట్టి సదా మీ సేవలో ఉంటా. టైం కూడా ఎక్కువ కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి కలిసినప్పుడు అన్ని విషయాలు మాట్లాడదాం.
Okay, thank you sir.